వర్షాకాలం ఇప్పుడు ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి మరి ఎక్కడైనా గడ్డి గట్లకి అది ఎండిగడ్డి ఉంటే అది ఎక్కడైనా మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివి లేకోకుండా రైతులు జాగ్రత్తగా ఫామ్ ఆయిల్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాదాపు ఇప్పుడు మే నెల స్టార్ట్ అయింది కాబట్టి ఈ మే నెలలో విపరీతంగా ఎండలు ఉంటాయి కాబట్టి రైతులంతా కూడా ఈ ఫామ్ ఆయిల్ చుట్టుపక్కల మనకి ఎండుగడ్డి కానీ ఎక్కడ కానీ గట్లకు లేకోకుండా చూసుకోండి. ఎక్కడ ఫైర్ జరగకోకుండా చూసుకోండి. ఫైర్ జరిగితే మీ ఫామ్ ఆయిల్లో మరి నష్టపోవాల్సి ఉంటుంది. ఫామ్ ఆయిల్ లోపల కూడా ఎక్కడ ఎండుగడ్డి లేకోకుండా మీరు ఏదైనా ఉంటే రోటావేటర్ వేసుకొని ఆ ఎండుగడ్డి లేకుండా చేసుకోండి. ఎందుకంటే గత సంవత్సరంలో మనం చాలా చూసాం మనం ఇలాంటివి. కాబట్టి ఇప్పుడు మే నెల స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఈ నెల మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి. అక్కడ మనం అప్పుడప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. ఏదైనా మరి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మరి ఫామ్ ఆయిల్కి ఇబ్బంది అయితే ఆ ఫామ్ ఆయిల్ కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మన ఫామ్ ఆయిల్లో చుట్టూ ఎండుగడ్డి లేకోకుండా మీరు జాగ్రత్త పడ్డట్టయితే మనం దీని నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది.